హాయ్ ఫ్రెండ్స్, శనగపిండి పకోడీ చేస్తున్నాను. శనగపిండి కొంచెం వేసాను, బియ్యపిండి కొంచెం, అచ్చం శనగపిండితో కాకుండా బియ్యపిండి కానీ కొంచెం వేసుకుందాం. ఇలా మొత్తం కలిపేద్దాం. సాల్ట్, కారం, కొంచెం ధనియాల పొడి, కొంచెం అంత వంట సోడా వేసేసాను. మొత్తం ఇలా మిక్స్ చేసేద్దాం. కలిపేశాక ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కలు కట్ చేసాను. ఉల్లిపాయ, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ వేసేద్దాం. ఇలా మొత్తం కలిపేద్దాం. కొంచెం వాటర్ వేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసేయాలి. ఆయిల్ అయితే పెట్టేసాను ఫ్రెండ్స్. ఆయిల్ వేడైంది చూడండి. ఆయిల్ వేడైంది చూద్దాం. ఓకే, వేడైపోయింది. వేసేద్దాం చిన్న చిన్నగా. పకోడీ మాత్రం చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. పిల్లలు ఇలా చేస్తే తింటారనేసి చేస్తున్నాను. పిల్లలేంది పెద్దవాళ్ళైనా తింటారు. వాతావరణం చాలా చల్లగా ఉంది. ఎక్కడో వర్షాలు పడుతున్నట్టునే, అందుకనే మనకి ఇక్కడ చాలా చల్లగా ఉంది. వాతావరణం చల్లగా ఉన్నప్పుడు, వర్షాలు పడ్డప్పుడు ఏమనిపిస్తుంది? వేడి వేడి పకోడీ, వేడి వేడి మిర్చీలు మంచిగా గరం గరంగా తినాలనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. చాలామందికి అలానే ఉంటుంది. మాకు కానీ చాలా చాలా ఇష్టం. వాతావరణం చల్లగా ఉన్నప్పుడు, వర్షాలు పడుతున్నప్పుడు ఇలా వేడి వేడిగా చేసుకొని ఏమన్నా తిందామా అనిపిస్తుంటుంది. మీకు కానీ అలా అనిపిస్తుందా ఫ్రెండ్స్? మీరు ఎలా చేస్తారో పకోడీ అనేది నాకు కొంచెం క్లారిటీగా కామెంట్ బాక్స్లో చేయండి. నేనైతే ఇలా చేస్తాను. ఇందులో కొంచెం ఇంకా ఓమా తెలుసు కదా, ఓమా వేస్తే ఇంకా చాలా తొందరగా అరుగుదల అవుతుంది అనమాట. నా దగ్గర లేదు, ఏ ఉన్నాయి అయితే వేసేసాను. మీరు ఎలా చేస్తారో చెప్పండి ఫ్రెండ్స్.
పకోడీ వేడైతుంటే స్మెల్ వస్తుంది. ఎప్పుడెప్పుడు తినేయాలా అనేంత ఆతృతం పడుతుంది అనమాట. స్మెల్ భలే వస్తుంది ఫ్రెండ్స్. కొంచెం ఎర్రగా అయినాక తీసేద్దాం. పకోడీ అయితే ఫ్రై అయింది చూడండి. వేడి వేడి పకోడీ రెడీ. రండి ఫ్రెండ్స్, తినేద్దరు, మా ఇంటికి రండి. Bye bye.